నిన్న మన టీడీపీలో ఉండే మైనారిటీ సోదరులు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో పట్టణ అధ్యక్షుడు అనే అతను రహీము, గతంలో కూడా అతనికి ఆల్రెడీ చెప్పున్నాము, అయినా అతనికి మాట్లాడడం చేతగాట్లా. ఇప్పుడు పిల్లలు స్కూల్ మారినప్పుడు ఓనమాలు వచ్చా రావా, వాళ్ళకి ఏ విధంగా నేర్చుకోవాలనేది ఆ టీచర్కి తెలిసి ఉండాలి. అదేవిధంగా ఎవరినైనా నువ్వు కొనుక్కున్నప్పుడు నాయకుడిని అతనికి ఏం తెలుసు, అతని సబ్జెక్ట్ ఉందా లేదా, అతని విషయం ఏందనేది కనుక్కొని కూర్చోబెట్టి మాట్లాడిస్తే దానికి ఒక అర్థం ఉంటుంది. అలా ఏమి లేకుండా ఏదో నోటికి వచ్చింది వాగేసాము అన్నట్టు తీసుకొచ్చి కూర్చోబెట్టేసి మీరు మాట్లాడడం అది ఎంతవరకు కరెక్టో మాకైతే అర్థం కావట్లా. మాకు బీజేపీతో పొత్తు టీడీపీ ఉండడం ఎటువంటి ఇబ్బంది లేదు అన్నాడు ఆ రహీము. నేను ఆ రహీంని అడుగుతున్నా, పట్టణాధ్యక్షుడు, టీడీపీ పట్టణాధ్యక్షుడు రహీంని, నీకు టీడీపీతో బీజేపీ కలవడం మాకు ఇబ్బంది లేదు అన్నావు, నీకేమైనా మేము వకాలత్ ఇచ్చామా? ముస్లింలందరూ మాకు ఇబ్బంది లేదు నువ్వు చెప్పమని మేమేం వకాలత్ ఇవ్వలేదు కదా. లేదు నువ్వు ఏమైనా దేశకి నేతావా మా గురించి నువ్వే అన్ని సలహాలు ఇవ్వడానికి? నీకేదైనా అవకాశం ఉంది లేదు మాట్లాడాలనుకుంటే టీడీపీలో ఉన్న మైనారిటీ నాయకులకి ఇబ్బంది లేదు అని నువ్వు స్పష్టంగా చెప్పాలా. అంతేగాని టీడీపీ బీజేపీతో కలవడం మాకు ఎటువంటి ఇబ్బంది లేదని నువ్వు చెప్పడానికి మేమేమి నీకు వకాలత్ ఇవ్వలేదు. రెండో విషయం వచ్చేసి సాదికో సిద్దికో ఏదో పేరు ఉంది అతనిది. అతను వచ్చి మాట్లాడతా జగన్మోహన్ రెడ్డి గారు 1,00,000 రూపాయలు ఇస్తానన్నారు, ఆ పథకమే తీసేశారు అని. నిద్రమత్తులో ఉంటే మేలుకోమని చెప్తున్నా మీకు. తెలుసుకోండి ఎంతమందికి ఇచ్చారు, ఎంతమందికి ఇవ్వలేదు అనేది, ఎంత ఫండ్ ఇచ్చారు దుల్హన్ పథకం కింద 1,00,000 రూపాయల లెక్కన ప్రతి ఒక్కరు ఎంతమంది లబ్ధి పొందారనేది తెలుసుకోండి. కాకపోతే దానికి ఒక ఆంక్ష పెట్టారు 10th చదవాలని. అది కూడా ఎందుకు పెట్టారంటే ఏది తెలియని వయసులో పెళ్ళిళ్ళు చేసేసి వాళ్ళు తర్వాత ఇబ్బందులు పడుతున్నారు ఆడపిల్లలు. అలాంటి మైనారిటీ ఆడపిల్లలు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకు కూడా అవగాహన ఉండాలి, చదువుకొని ఉండాలి అని 10th ఆంక్ష పెట్టారు. ఇందులో తప్పే ఉంది. మిమ్మల్ని ఏమి కష్టపడి మీరేమి ఇరగదీసి డబ్బులు తెచ్చి పెట్టమని చెప్పట్లా. మా అమ్మఒడి కింద 15,000 రూపాయలు ఇస్తున్నారు, అవే తీసుకొని చదవమన్నారు, చదివించమన్నారు, తప్పే ఉంది. మీకేమి ఇవ్వకుండా ఆయన చెప్పట్లేదు కదా. అది తెలుసుకోవాలా, ఏ ఏ పథకాలు వస్తున్నాయి, ఏం పథకాలు రావట్లేదని తెలుసుకోవాలి. ప్రజల్లోకి వెళ్ళండి, ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వస్తున్నాయో లేదో తెలుసుకోండి. అదేవిధంగా 4% రిజర్వేషన్ ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారో, మన అమిత్ షా గారు హైదరాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు 4% రిజర్వేషన్ తీసేస్తానన్నారు. అంటే ఇప్పుడు మీరు మాకు బీజేపీ కలవడం ఇబ్బంది లేదు అని చెప్పిన మీ నాయకులు 4% రిజర్వేషన్ తీసేసినా నాకు ఇబ్బంది లేదని చెప్పి ఒక ప్రకటన ఇవ్వండి. ఇచ్చే దమ్ము మీకుందా? అదేమంటే బీజేపీతో కలిసినా మాకు ఇబ్బంది లేదు, కావాలో కావ్యకృష్ణారెడ్డి ఉన్నాడు మాకు అని చెప్పి అతను హజరత్ చెప్తున్నాడు. ఆయన ఏమైనా దేశ నేతనా లేకపోతే బాహుబలినా అడ్డం పడ్డానికి వచ్చి? ఎవరు ఎంత దూరం మాట్లాడాలో మీ స్థాయిని బట్టి మాట్లాడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు లేస్తే మీరు ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడుతున్నారు. అదే అక్కడ ఉండే మాయ మాటలు కాదు, ఆడుండి మాయ మాటలు మాయలు కాదు. ఇక్కడ ఉండి చేసినప్పుడు నువ్వు అదే ఖబరస్థాన్లో వచ్చి అదే అక్కడ మాట్లాడిన నాయకులు ఎంతమంది జేసీబీలు పెట్టి పని చేయించావు, ఎంతమంది ఎన్ని టిప్పర్లు తోలిచ్చావు మట్టి నీకు తెలీదా? ఈరోజు ఏమైనా కొత్తగా చూస్తున్నావా? గతంలో నువ్వే కదా దగ్గరుండి చేయించావు ఎమ్మెల్యే గారి దగ్గర మొత్తం కూలీలతో సహా నువ్వే కదా తీసుకెళ్ళి ఇస్తున్నావు కూలోళ్ళకి. ట్రిప్పుకి దాదాపు 70,000 రూపాయలు 80,000 రూపాయలు తీసుకెళ్ళి ఇస్తున్నావు కదా. ఈరోజు పార్టీ కండువా మారంగానే ఇవన్నీ మారిపోయినాయా? మనం పార్టీ మారినప్పుడు నువ్వు అక్కడ ఏం చూసుకోవాలో ఆయనకు వచ్చి ఆయన జేజేలు కొట్టుకో, తప్పులే. ఏదో నీకు రూపాయి లబ్ధి ఉంటే చేసుకో, అంతేగాని జరిగే వాస్తవాలన్నీ మీరు అబద్ధాలుగా మార్చాలంటే అది ప్రజలు ఇష్టపడరు. రెండో విషయం వచ్చేసి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకు చేసింది ఏమీ లేదు అన్నారు. ముస్లింలకు ఏం చేశారు అనేది నేను చెప్తా విను. ఎవరైతే ఆడ మాట్లాడారో ఆ హజరత్ ఎవరో ఆయన మాజీ కౌన్సిలరో ఏమో, కనీస జ్ఞానం లేని వాళ్ళకి ఎట్లా ఇచ్చారో కూడా అవి కూడా అర్థం కావట్లా నాకు. వినండి, తెలుసుకోండి. 14 వివిధ కార్పొరేషన్లకి చైర్మన్లు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. 34 మంది స్టేట్ డైరెక్టర్లకు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. 234 మంది కోఆప్షన్ మెంబర్లకు ఇచ్చారు. 234 మంది మున్సిపల్ కోఆప్షన్ మెంబర్లు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. 7 మంది మున్సిపల్ చైర్మన్లు ఇచ్చారు స్టేట్ వైడ్గా. 2 మేయర్లు ఇచ్చారు, 2 డిప్యూటీ మేయర్లు ఇచ్చారు. అలాగ చూసుకుంటా పోతే ఇంకా మన మండల ప్రెసిడెంట్లు కానీ సర్పంచ్లు కానీ చాలామంది ఉన్నారు. ఇవన్నీ ఎవరిచ్చారు? గతంలో ఏదైనా ఇచ్చిందా? ఒకరికి ఇచ్చారు, అది కూడా 6 నెలల ముష్టి పదవి ఫరూక్ అనే అతనికి. లాస్ట్లో 2014లో గెలిచిన తర్వాత 2019 దాకా ఏమి చేయలే. 2018లో 6 నెలల పదవి ఇచ్చారు. అదే నారా హమారా టీడీపీ హమారాలో 7 మందికి నంద్యాల పిల్లల్ని దేశద్రోహం కేసు పెట్టినప్పుడు అప్పుడు అడిగినప్పుడు వాళ్ళు ఏమని అడిగారు మిమ్మల్ని? మీరు ఏదైతే హామీ ఇచ్చారో అదే అడిగారు.
మేము వక్ఫ్ భూములని పరిరక్షిస్తామని చెప్పి మీరు అన్నారు కదా, వాటిని మీరు ఎందుకు చేయలేకపోయారు, మీ అసమర్థత వల్ల అని చెప్పి వాళ్ళు ప్లకార్డులు చూపించిన దానికి దేశద్రోహం కేసులు పెట్టారు. మీరు చేసినది ఇప్పుడు దేశద్రోహి నువ్వా జగన్మోహన్ రెడ్డి గారా అని తెలుసుకోవాలి ఈ చంద్రబాబు నాయుడు గారు. ముందు టీడీపీ నాయకులు వాస్తవాలు గ్రహించండి. ఏదో మీరు తోచినట్టు పక్కన స్క్రిప్ట్లు చదవడం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీలకి చాలా చేశారు. ఇప్పుడు 7 మందికి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. గతంలో 5 మందికి ఇచ్చారు, నలుగురిని గెలిపించుకున్నారు. ఇక్బాల్ గారు ఓడిపోయారు, ఎమ్మెల్సీ ఇచ్చారు. అది మా జగన్మోహన్ రెడ్డి గారి ఘనత. అదేవిధంగా ఏదైతే మా నియోజకవర్గంలో మసీదులు ఎన్ని ఉన్నాయో అక్కడికి అందరూ వెళ్ళి అడగండి. గతంలో నువ్వు ఇస్తుండింది ఎంత? 2000 మౌజానికి ఇస్తున్నావు, 5000 ఇమాంకి ఇస్తున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు 8000 పెంచి 15,000 చేశారు దాన్ని. తర్వాత వచ్చేసి ఇప్పుడు అదే చెప్పాను కదా, ఏదైతే ఖబరస్థాన్ ఉందో అక్కడ ఉన్న ఏదైతే మాయ మాటలు చెప్తున్నాడో అదే మాయ మాటలు చెప్పే మనిషి తెలుసుకోవాలి మా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఏం చేశారు అనేది. కాబట్టి మీరు ఏదైనా తెలిసి మాట్లాడితే చాలా బాగుంటుంది. తెలియకపోతే రండి, మేము నేర్పిస్తాం. మా దగ్గర నేర్పించుకొని పోయి ప్రచారం చేసుకోండి. అంతేగాని తెలిసి తెలియని మాటలు మాట్లాడి అనవసరంగా మా చేత మాట్లాడేయడం ఇదంతా కరెక్ట్ కాదు. కాబట్టి తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు.